శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ కేంద్రంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగొర్ల మోదీ రామ్దేవ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి కరపత్ర ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
శుక్రవారం యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణ కేంద్రంలో బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు పల్లగోర్ల మోదీ రామ్దేవ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి కరపత్ర ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వచ్చే నెల ఫిబ్రవరి ఆరు ఏడున జరగబోయే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు రాజ్యసభ ఎంపీ are Krishnanna ఆధ్వర్యంలో జంతర్ మంతర్ వద్ద ధర్నా జాతీయ సెమినార్లు కార్యక్రమానికి తరలిరావాలని అన్నారు. జనాభా గణనలో బీసీ కులగణన చేయాలని, బడ్జెట్లో విద్యార్థులకు పెద్ద ఎత్తున నిధులు కేటాయించాలని, దేశంలో ఖాళీగా ఉన్న పదహారు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని, బడ్జెట్లో బీసీలకు రెండు లక్షల కోట్లు కేటాయించాలని, ఈ ప్రభుత్వాలు బీసీలకు స్థానిక సంస్థల నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి దాన్ని అమలు చేయకుండా జాప్యం చేస్తున్నారని, విద్యార్థులకు రావాల్సిన ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని, బీసీ బిల్లుకు మద్దతు తెలపకపోతే రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దింపుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి సంఘం నాయకులు వేముల అనిల్ కుమార్, శరత్ యాదవ్, వంటెం మధు, మహేష్, ఎల్లేష, రాజు గౌడ్, భాస్కర్, చంటి ముదిరాజ్, విజయ్ కుమార్, వినయ్ తదితరులు పాల్గొన్నారు.
చేయాలి చలో ఢిల్లీని విజయవంతం చేయాలి చలో ఢిల్లీని. వర్ధిల్లాలి ఫీజు రీయింబర్స్ సృష్టికర్త టైగర్ are Krishna గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఫీజు రీయింబర్స్ సృష్టికర్త టైగర్ are Krishna గారి నాయకత్వం. విజయవంతం చేయాలి చలో ఢిల్లీని. విజయవంతం చేయాలి చలో ఢిల్లీని. విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్ స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్ స్కాలర్షిప్ వెంటనే. విడుదల చేయాలి ఫీజు రీయింబర్స్ స్కాలర్షిప్ వెంటనే. విజయవంతం చేయాలి చలో ఢిల్లీని. విజయవంతం చేయాలి.